Welcome to PVR News. పల్నాడు జిల్లాలో 63,912 బంగారు కుటుంబాలను గుర్తించారు. వీరిలో 20% వరకు అనర్హులు ఉన్నట్లు ప్రాథమికంగా అంచనా వేశారు. క్షేత్రస్థాయిలో వార్డు, గ్రామ సభల ద్వారా సదరు జాబితాలను వెల్లడించి వారికి అర్హత ఉందా లేదా అన్న ప్రజాభిప్రాయం స్వీకరించనున్నారు. ఈ ప్రక్రియ పూర్తి చేసిన అనంతరం బంగారు కుటుంబాల జాబితాను ప్రకటించనున్నట్లుగా అధికారులు చెబుతున్నారు.
పేదరికమే లేని సమాజ నిర్మాణం కోసం ప్రభుత్వ, ప్రైవేటు, పీపుల్ పార్ట్నర్షిప్ అనే కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తుంది. పీ4కు అధిక ప్రాధాన్యం ఇస్తుంది. సంపన్న కుటుంబాలు, సమాజంలో అట్టడుగున ఉన్న కుటుంబాలను దత్తత తీసుకుని వారి అభివృద్ధికి తోడ్పాటు ఇవ్వడమే ఈ కార్యక్రమ ప్రధాన లక్ష్యం. జిల్లాలో గుర్తించిన బంగారు కుటుంబాల్లో అనర్హులు ఉన్నట్టు ప్రచారం. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఎంపిక చేసిన బంగారు కుటుంబాల జాబితాలను పునఃపరిశీలన చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. సచివాలయ కార్యదర్శులు పీ4 సర్వే చేశారు. వారి కుటుంబాల గుర్తింపుకు టార్గెట్లు ఇవ్వడంతో వారు హడావుడిగా సర్వేను పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో అనర్హులను కూడా లబ్ధిదారుల జాబితాలో చేర్చారు. ఈ నేపథ్యంలో రీసర్వే నిర్వహించనున్నారు. వార్డు, గ్రామ స్థాయిలో బంగారు కుటుంబాల జాబితాను ప్రకటించి అర్హతపై ప్రజాభిప్రాయం స్వీకరించనున్నారు. ఇందుకు సంబంధించి రీసర్వేకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయి. పట్టణాల్లో అనర్హులు వందల సంఖ్యలోనే ఉన్నట్లు సమాచారం. నరసరావుపేట నియోజకవర్గంలో 8,111 బంగారు కుటుంబాలను గుర్తించారు. చిలకలూరిపేట నియోజకవర్గంలో 9,818, గురజాల 8,439, మాచర్ల 10,394, పెదకూరపాడు 9,214, సత్తెనపల్లి 8,085, వినుకొండ నియోజకవర్గంలో 9,850 కుటుంబాలు ఉన్నాయి. గ్రామ, వార్డు స్థాయిలో జాబితాలను సిద్ధం చేసి రీసర్వేకు అధికార యంత్రాంగం సమాయత్తమవుతుంది.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి, పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.